నిన్ను ఎగతాళి వాళ్ళకి హేళం చేసే వాళ్ళకి నిన్ను చూసి నవ్వుకునే వాళ్ళకి ఇప్పటిదాకా సమయం ఇచ్చాడు సమయం ఇచ్చాడు అయిపోయింది వాళ్ళ సమయం ఇక నీ సమయం స్టార్ట్ అయింది అడుగు అడుగున్నా నాకు ఇలా నన్ను ప్రోత్సహించుకుంటూ వచ్చాడు నా తండ్రి బాధపడకరా వాళ్ళకి ఇచ్చిన సమయం అయిపోయింది ఇక నీ సమయం స్టార్ట్ చేస్తాను నేను నవనీరా సాక్షి ఉండాలి కదరా ఎగతాలు చేయనీరా సాక్షి ఉండాలి కదా తృణీకరించనీరా కొద్దిగా పెయిన్ నొప్పి భరించు రేపు ఆనంద ఫాష్పాలతోనూ సాక్ష్యం ఇవ్వాలి కదా మనల్ని ఆడుకోవడానికి సైతానికి అవకాశం ఇచ్చే దేవుడు వాడిని ఆడుకోవడానికి మనకు కూడా సమయం ఇస్తాడు